నేను ఐపీఎస్ అన్నాడు, అందరితో సెల్యూట్లు కొట్టించుకున్నాడు. ప్రోటోకాల్ అంటూ పోలీసులను ఉరుకులు పరుగులు పెట్టించాడు. ఎస్పీ రేంజ్లో జిల్లా పోలీసులను హడలెత్తించాడు. తీరా చూస్తే ఐపీఎస్ కాదు వీపీఎస్ అని అర్థమైంది. ఇండియన్ పోలీస్ సర్వీస్ కాదు వెర్రి పుష్పం సర్వీస్ అని అందరికీ క్లారిటీ వచ్చింది. పోలీసులను కూడా తెలివిగా పుష్పాలను చేసి హల్చల్ చేశాడు. అసలు ఏంటి మ్యాటర్ అంటే, రీసెంట్గా ఉత్తరాంధ్ర ఏజెన్సీలో A P deputy C M Pawan Kalyan పర్యటించారు. ఈ పర్యటనలో ఒక నకిలీ ఐపీఎస్ హడావిడి చేశాడు. పవన్ పర్యటన ఆద్యంతం కూడానే ఉండి ఐపీఎస్ రేంజ్లో సందడి చేశాడు. భద్రతా సిబ్బందితో ఫోటోలకు పోజులు బోనస్గా ఇచ్చాడు. ఈ విషయం వెలుగులోకి రావడంతో హోంమంత్రి అనిత సీరియస్ అయ్యారు. Why category భద్రతలో ఉన్న డిప్యూటీ సీఎం విషయంలో అలసత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. యూనిఫామ్లో తిరిగినా గుర్తించలేకపోవడంపై హోంమంత్రి పోలీస్ బాస్లపై సీరియస్ అయ్యారు. పర్యటన ముగిసిన మరుసటి రోజు వెలుగులోకి వచ్చింది ఈ విషయం. సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ కావడంతో అసలు ఎవడి వెర్రి పుష్పమను కూపీలాగారు. దొంగలు పడ్డ ఆరు నెలలకు పోలీసులు వచ్చినట్లు ఇప్పుడు అతను నకిలీ అని గుర్తించారు. మన్యం పోలీసుల విచారణలో నకిలీ ఐపీఎస్ భాగోతం వెలుగులోకి వచ్చింది. నకిలీ ఐపీఎస్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేయగా గరివిడి మండలానికి చెందిన బలివాడ సూర్యప్రకాష్గా గుర్తించారు. సిబ్బంది కూడా గుర్తుపట్టకుండా ఫోటోలు దిగడం పైన ఫైర్ అయిన పోలీసులు నిందితుడు నకిలీ ఐపీఎస్గా ఎందుకు వచ్చాడో విచారణ చేపట్టారు. జిల్లా పోలీసులపై డీజీపీ సైతం సీరియస్ కావడంతో పోలీసులు నిందితుడిని విచారిస్తున్నారు. విచారణలో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. నకిలీ ఐపీఎస్ సూర్యప్రకాష్ గతంలో ఇండియన్ ఆర్మీలో సిపాయిగా పనిచేశాడు. తరువాత కాలంలో ఆర్మీ నుంచి పారిపోయి వచ్చేశాడు. తాండ్ర పాపారాయుడు ఇంజనీరింగ్ కాలేజీలో ఈసీఈలో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. కర్ణాటకలో ఎంబీఏ పూర్తి చేశాడు. అలాగే నకిలీ ఐపీఎస్ బలివాడ సూర్యప్రకాష్ పార్వతీపురం డివిజన్లో తూనుకలు కొలతల శాఖలో లైసెన్స్డ్ రిపేరర్గా కూడా పనిచేశాడు. పార్వతీపురంలో తన ప్రైవేట్ ఆఫీస్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఐపీఎస్ జాబ్ వచ్చిందని చెప్పి గత ఆరు మాసాలుగా తన ఆఫీస్కు రాకుండా పారిపోయాడు. అసలు ఎందుకు వచ్చి ఉండవచ్చు అనేది కూడా పోలీసులకు అంతుపట్టడం లేదు. అదుపులోకి తీసుకుని విచారించిన ఫేక్ ఆఫీసర్ నుంచి వివరాలేవి పెద్దగా బయటకు రాలేదని సమాచారం. పవన్కు ఏమైనా హాని తలపెట్టే ఉద్దేశంతో వచ్చాడా, లేదంటే పోలీసుగా కలరింగ్ ఇచ్చి ఆ దిగిన ఫోటోలతో ఏమైనా చేయాలనుకున్నాడా అనే దానిపై కూపీలాగుతున్నారు. ఫోటోలు దిగిన పోలీస్ బాబాయిలను కూడా విచారించే పనిలో పడ్డారు. డీజీపీ సీరియస్ అవడంతో లేట్ చేయకుండా అతని కాల్ డేటా సహా అనేక విషయాలను పరిశీలిస్తున్నారు.